Hello friends, welcome back to my channel. అందరూ ఎట్లున్నారు, బాగున్నారా? ఇదైతే నా birthday రోజు వ్లాగ్. సేమ్ డే మా ఫ్రెండ్ కి బాబు పుట్టాడు. సో మేమందరం కలిసి చూడడానికి వెళ్ళాము. న్యూ బోర్న్ బేబీని అయితే చూపించలేదు, అసలు హడావిడిలో నేను ఫొటోస్ కూడా తీయలేదు. అక్కడే చాలాసేపు ఉన్నాము. ఇంకా లంచ్ టైం కూడా అయిపోయింది. ఇంకా అందరం బయటే తినేసాము. కార్తీక మాసం కదా, అందరం వెజ్ ఫ్రైడ్ రైస్ తిన్నాము. లంచ్ కంప్లీట్ అయిపోయాక అక్కడే birthday సెలబ్రేట్ చేశారు. అసలు వద్దన్నా కూడా వినలేదు.
హ్యాపీ హ్యాపీ బర్త్డే శంకర్, నీ కొడుకు పేరు రామితాబు.
లాస్ట్ లో ఏం చెప్పావు నువ్వు?
బర్త్డే టు you అన్న.
టూ you ఏంది?
Happy birthday darling.
ఇక్కడ పోనీ.
బర్త్డే ఒకటి.
అంటే పక్కన నీది కాదా?
సరిగ్గా రావట్లేదు.
అలా బాగా వస్తుంది క్లారిటీ.
మరి ఇది యానివర్సరీ అనుకుంటారు, ఇదో బాధ.
నువ్వు కట్టాలన్నా, నీకు కాదు.
ఆ.
హ్యాపీ బర్త్డే. నాకైనా ఎప్పుడు ఉంటుందా? నాకేం చెప్పదు, పుట్టే పెట్టు పుట్టేనే.
Thank you.
Thank you, thank you.
మీరు కమ్.
ఆగు, తీస్తున్నా కదా.
నువ్వు మీరు వెళ్ళండి.
మీరు మీరు కానీ.
ఆ, మీరు అందరూ ఒకసారి ఉండండి, అందరూ ఒకసారి ఇద్దాం. మీరు కూడా వెళ్ళండి. అలాగే ఇలా వీడియో చేయండి. ఆ.
వీడియో ఆన్ అయిందా?
అందరూ వెళ్ళండి. నువ్వు వీడియో ఇస్తానా? అందరూ అందరూ ఒకసారి.
ఆంటీ మీరు కూడా వెళ్ళండి.
ఇ- ఇది ఫోటో కదా, మీ అమ్మాయి పేరు మానస. ఇది ఇటు చూడండి, అందరూ ఒకసారి చూడండి.
ఫోటోనే.
ఇటు ఇటు లతా గారు.
రత్న నువ్వే మంచి నా రావు మరి, నన్ను తర్వాత తిడుతుంది మళ్ళా, నీదే బాధ్యత.
నువ్వు గోవాకి వెనక్కి మరి.
అది ఎక్కువ వస్తలేదు మరి, మొత్తం కవర్ అయితే లేరు.
ఇంకా ఈవినింగ్ అందరం కలిసి టీకి వెళ్ళాము. ఫ్రెండ్స్తో కలిసి అట్లా బయటికి పోయి టైం స్పెండ్ చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా.
Happy birthday. అక్కడంట ప్రతి ఒక్క
ఇప్పుడు అందరికీ తిప్పుతా. ఇంకా ఒక సిప్ వేసుకో, ఒక సిప్ వేసుకో.
ఎవరికి? ఇంకోటి.
చిక్కీ కావాలంట.
అదిగో అక్కడుంది చిక్కి.
ఇంకోటి కావాలా? బిస్కెట్స్ చెప్తుంది.
ఏం చెప్తుంది? రావాలా మీ డబ్బులు తీయటానికంటే ఇప్పుడు రాకూడదు, పొద్దున్న రావాలి. ఇప్పుడు మా మమ్మీ పడుకున్నది, మా బుజ్జి బేబీ పడుకున్నది.
అది డాలీది మళ్ళీ తెస్తున్నాడు శ్రీధర్. అరే డాలీ ఇదిగో అది తినేసి.
టీ తాగేసి కాసేపు అందరం సరదాగా అక్కడ టైం స్పెండ్ చేసి వచ్చేసాం.
బ్రేక్ చేసుకుని ఎలా తినాలి? అరే కరువు పట్టిన బాధితుడిలాగా బిస్కెట్స్.
మరి మమ్మీ దగ్గర ఏయ్ చిక్కి, చిన్నగా వామిటింగ్ చేసుకున్నావో నైట్.
ఇంకా ఇంటికి వచ్చాక మళ్ళీ బర్త్డే సెలబ్రేషన్స్. ఈ కేక్ కూడా మా ఫ్రెండ్సే తీసుకొచ్చారు.
హ్యాపీ
Happy birthday,
చాలు.
happy birthday, happy birthday, May God bless you, la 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 la.
చాలు ఇంక చాలు.
May God bless you, la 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 la. May God bless you, la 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 la. We wish you happy birthday.
అందరూ వస్తాయి, అన్ని బడ్డీలు వస్తాయి. మరి అది ఇన్వెస్ట్మెంట్ ఉంటే అన్నీ ఓకే.
అవునా? క్లాప్స్ ఎన్నైతే అన్ని ఎన్ని?
మరి అంత దగ్గర పోత ఉన్నట్టుంది.
అక్క ఎడిట్ చేసుకోండి.
పాచి పట్టాల.
ఈ ఇయర్ అయితే నా బర్త్డే చాలా స్పెషల్గా అనిపించింది. ఫస్ట్ థింగ్ ఏంటంటే మా ఫ్రెండ్కి అదే రోజు బాబు పుట్టాడు. సెకండ్ థింగ్ ఏంటంటే డే మొత్తం ఫ్రెండ్స్ అందరితో టైం స్పెండ్ చేశాను. ఇంకా థర్డ్ వన్ ఏంటంటే చాలా స్పెషల్, మా కన్నయ్య తన పాకెట్ మనీ డబ్బులతోనే నాకు గిఫ్ట్ కొనిచ్చాడు. ఆ గిఫ్ట్ ఏంటనేది నేను అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. ఇంకా ఇదే ఫ్రెండ్స్ నా బర్త్డే వ్లాగ్. అందరూ మర్చిపోకుండా వీడియో మొత్తం చూసి లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి, అప్పుడే నా వీడియోస్ అంతా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
హాయ్ గాయ్స్, ఇదే మన గిఫ్ట్. మా మమ్మీ గిఫ్ట్ అంటే.